వంద దున్నపోతులను చంపిన రాబందు ఒక్క గాలివానతో ఎగిరిపోయింది అన్నట్టుగా ఈ సందీప్ ఘోష్ నేరాల చిట్టా అనేది ఒకటి దాని తర్వాత ఒకటి బయటకు వస్తుంది. అటు డబ్బుని, ఇటు శరీర అవయవాలని, శవాలని, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన నమ్మకాన్ని, ఎంతో మంది మెడికల్ స్టూడెంట్స్ భవిష్యత్తుని ఛిద్రం చేసి పడేశాడు ఈ సందీప్ ఘోష్. అయితే ఇక ఇతని భార్య చెప్పిన షాకింగ్ విషయాలు వింటే ఒళ్ళు గగురు పడవలసిందే. అయితే నిజానికి ఇప్పుడు సందీప్ ఘోష్ బంగళాతో పాటుగా తన ఆస్తులన్నింటినీ కూడా ఈడీ స్వాధీనం చేసుకుంది. ఎందుకనంటే వాటికి లెక్కాపత్రం లేదు, వచ్చిన డబ్బుల్ని వచ్చినట్టుగా స్వాధీనం చేసుకుని పడేశాడు. అయితే ఇక ఈ సందీప్ ఘోష్ విషయంలో అసలు ఏం చెప్పారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చెప్పారు అని అడిగితే, భార్య ఒక రకంగా, ఇతని డబ్బులకు బినామీగా ఉన్న వాళ్ళు ఒక రకంగా రకరకాలుగా చెప్పారు. అయితే సందీప్ ఘోష్ భార్య ఏమని చెప్పిందంటే, అసలు నా భర్త విషయంలో నేను కొన్ని నిజాలను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. నాకు ఈ పరిస్థితి ముందే వస్తుందని తెలుసు. అయితే నా భర్త కొన్ని విషయాల్లో చాలా తప్పు చేశాడు. నాకు ఆ విషయాలన్నింటినీ కూడా తప్పు అని గుర్తించి ఎన్నో సందర్భాల్లో ఆయనకి నచ్చ చెప్దామని ప్రయత్నించాను. కానీ అతను మాట వినలేదు. అయితే మా ఇల్లంతా కూడా చాలా అంటే చాలా ఒక దయ్యాల దిబ్బగా మారింది. ఎన్నో సీడీలు, వీడియోలు, ఇంకా ఒక రకంగా చెప్పాలి అంటే ఆయన చేసిన దారుణమైన పనుల్లో మా ఇల్లు కూడా ఒక సాక్ష్యంగా మారింది. నేను ఎన్నో సందర్భాలలో డబ్బు గురించి ఏదైనా అవినీతి పనులు చేస్తే ఊరుకునేదాన్ని. కానీ అవి రాను రాను శృతి మించేశాయి. అతను చేస్తున్న తప్పుల కారణంగా అతను ఎన్నో శక్తి కూడి అంటే దుష్ట శక్తులు అంటారు కదా, అంటే పెద్ద పెద్ద తలకాయలు, రాజకీయ నాయకులు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాడు. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి ప్రిన్సిపల్ అవ్వటమే ఈయన చేసిన ఒక పెద్ద తప్పు. డబ్బు మీద, పదవి మీద, వేరే కామ క్రోధ మోహాల మీద ఎక్కువగా మోజు పెంచుకుని తను చేయకూడని పనులన్నీ చేశాడు. ఇప్పుడు తను చేసిన తప్పులకి మేము శిక్ష అనుభవిస్తున్నాం అంటూ భార్య చెప్పుకొచ్చింది. కానీ ఆ సందీప్ ఘోష్కి సంబంధించిన మిగతా వాళ్ళు ఉంటారు కదా, అంటే బినామీ పేరు మీద ఉన్న వాళ్ళు, వాళ్ళు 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 మాత్రం ఆ డబ్బుల్ని వాళ్ళు బలవంతంగా మా బ్యాంక్ పేరు మీద పంపించారని, అయితే తన భార్య ఆస్తులను అమ్మితే వచ్చిన డబ్బుని మా పేరు మీద వేస్తాము అంటే మేము డబ్బుకి ఆశపడి ఈ రకంగా ఒప్పుకున్నాము అంటూ సందీప్ ఘోష్ చిట్టాలన్నీ బయట పెడుతున్నాం. అయితే ఇక్కడ దీనికిను అమ్మాయి కేసుకి సంబంధం ఏంటని మీరు అనుకోవచ్చు. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఎన్నో కుట్రలు, నేరాలు, స్వార్థపూరిత పనులు చేస్తున్న సమయంలో ఈ అమ్మాయి చదువు మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటుంది. డబ్బు మనిషి కాదు బాధితురాలు. అక్కడ పేదలకు సేవ చేయాలి అన్న దృక్పథంతో ఉంటుంది. పేదలకు సేవ చేయాలన్న దృక్పథంతో ఉన్న బాధితురాలు మరొక వైపు అదే హాస్పిటల్లో నేరాలు ఘోరాలు చేస్తూ శవాల్ని సైతం మాయం చేస్తున్న దుర్మార్గులు ఒకవైపు. ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు తెలుస్తుంది. విజిటింగ్ ప్రొఫెసర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిలో పాత్రలుగానే ఉన్నారు. బయటకు కనిపించింది సందీప్ ఘోష్ మాత్రమే. అయితే ఇక్కడ ఇంకొక ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, అంటే చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి కూడా డాక్టర్ వృత్తిలోనే ఉన్నాడు. అతను కూడా బాధితురాలి వయస్సుతో అతను ఆమె చేస్తున్న పనిలోనే ఉండడంతో ఇక ఇక్కడ మరొక పెద్ద ట్విస్ట్ బయటపడింది. అందుకనే ఇక్కడ తీగ లాగితే దాదాపుగా ఇరవై మందికి పైగా పెద్ద పెద్ద తలకాయలు దీనిలో ఇన్వాల్వ్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఇది ఒక్కటే నేరం ఎందుకు చేశారంటే వాళ్ళు ఇంకా చాలా నేరాలు చేయాలని ఫిక్స్ అయ్యారు. కానీ ఇది దేశవ్యాప్తంగా అట్టుడుకుపోయే సమస్యగా మారడంతో సంజయ్ రాయ్ శృతి మించిన కామంతో, శృతి మించిన ఆ మాదక ద్రవ్యాల ఎఫెక్ట్తో ఆ అమ్మాయిని చాలా చిత్రహింసలు పెట్టడంతో ఇది కాస్త బట్టబయలైపోయింది.